హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా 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 బాగున్నారు. ఏంటక్క పొద్దు పొద్దుగాలని ఇట్లా హెయిర్స్ వదిలేసుకుని దయ్యంలా కూర్చున్నా అనుకుంటున్నారా? అరే ఏం లేదండి, నేను పఫ్ వేసుకుంటాను కదా. చాలామంది అడిగిర్రు, అక్క నువ్వు ఎందుకు స్ట్రేట్ పప్పడ తీయవు, స్ట్రేట్ పప్పడ తీసి ఒకసారి ట్రై చేయండి అని. సో అందుకని నాకు తెలిసిన చిన్న చిన్న హెయిర్ స్టైల్స్ చూపిద్దామని నేనైతే ఈరోజు మీ ముందుకు వచ్చేసాను. సో ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని నేను అలానే ఎలా వేసుకుంటున్నాను జడ అనేది మీకు చూపిస్తాను. నేనైతే మిర్రర్ లేకుండానే నేనైతే చాలా జడలు అయితే వేసేసుకుంటానన్నమాట. ఫస్ట్ అయితే నేను పఫ్ ఎలా వేసుకుంటాను చూపిస్తాను. సో చాలామంది పఫ్ వేస్తూ ఉంటారు. నా పఫ్కి అయితే చాలా పెద్ద హిస్టరీ ఉందన్నమాట. ఎందుకని అంటారా, అంటే పఫ్ వేయడం అనేది ఈ ఒక 5-6 ఇయర్స్ నుంచి చాలా ట్రెండింగ్లో ఉంది. కానీ నేను పఫ్ వేయడం అంటే వేయడం ఎప్పటి నుంచి స్టార్ట్ చేశానంటే 2014, ఆల్మోస్ట్ 10 ఇయర్స్ అవుతుందండి నేను పఫ్ వేసుకోబట్టి. నా 10th class వరకు మాత్రమే నేనైతే రిబ్బన్స్ అనేటివి వేసుకున్నాను. 10th class అయిపోయిందంటే నేనైతే అస్సలు రిబ్బన్స్ అనేది I mean ribbons వేసుకున్నాను అంటే రెండు జడలు వేసుకోవడం, ఇట్లా పాపడ స్ట్రైట్ పాపడ తీసుకోవడం నా 10th class వరకు మాత్రమే జరిగింది. నేను ఒక్కసారి ఇంటర్లో అడుగు పెట్టానంటే నేనైతే స్ట్రేట్ పాపడ తీయడం అనేది మొత్తం బంద్ అయిపోయింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు నేను స్ట్రేట్ పాపడ అనేది తీయలేదు ఇప్పటి వరకు. ఈ మధ్య నేను కొన్ని కొన్ని హెయిర్ స్టైల్స్ వల్ల తీస్తున్నాను. మీన్స్ మొన్న ఒక్కసారి మాత్రం తీసాను, నాకు చాలా బాగా అనిపించింది. ఆ హెయిర్ స్టైల్కి ఆ పాపడ సెట్ అయింది అనిపించింది. సో నేను మామూలుగా కాలేజ్కి అయితే నేను చూపిస్తాను అప్పట్లో మనం ఎలా వేసుకునే వాళ్ళం అనేది. స్టార్టింగ్లోనైతే ఇలా ఉండేది కదా, అప్పటి పాత హెయిర్ స్టైల్స్ అన్నమాట. ఓన్లీ ఇట్లా స్ట్రైట్గా ఇట్లా తీసేసుకొని, అంటే ఇటు స్ట్రైట్గా లైను, ఇటు ఒక స్ట్రైట్ లైన్, ఇటు ఒక స్ట్రైట్ లైన్ అనేది ఇట్లా స్ట్రైట్గా తీసేసుకున్న తర్వాత ఎంతమందికి హెయిర్ స్టైల్ గుర్తొస్తున్నాయి నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు ఎప్పుడైనా వేసుకొని ఉంటే ఇట్లా స్ట్రైట్గా, అంటే అప్పుడు పఫ్ తీయడం ఇంకా ఫ్యాషన్ కాదు, ఓన్లీ ఇలా చూడండి ఇట్లా స్ట్రైట్గా తీసేసుకొని అండ్ ఇక్కడ పిన్నులు పెట్టేయడమే. ఇలా పిన్నులు పెట్టేసిన తర్వాత నార్మల్గానైతే ఇలా జుట్టేసుకోవడం, లేదంటే నార్మల్గా ఇట్లా టై కట్టేసుకోవడం.
ఇట్లా టై కట్టుకునే వాళ్ళు. ఎంతమంది ఇలా హెయిర్ స్టైల్ మెయింటైన్ చేసారో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలానైతే నేను స్టార్టింగ్లో ఇంటర్లో అడుగు పెట్టినప్పుడు ఇలా వేసుకునేదాన్ని. జస్ట్ ఒక 1 మంత్ 2 మంత్స్ మాత్రమే. తర్వాత ఇంకా మనం కాలేజ్కి వెళ్తూ ఉంటాం, చాలామంది హెయిర్ స్టైల్స్ చూస్తూ ఉంటాం కాబట్టి నాకు ఇంకా అలా అయిపోయిన తర్వాతనైతే ఇట్లా సైడ్కి తీస్తారు కదా, సైడ్ పార్టిషన్ తీసి ఇలా వేయడం, ఇలా సైడ్ పాపడ తీసి ఇలా వేయడం. ఇలా పెట్టేసుకున్న తర్వాత నాకంటే హెయిర్ స్టైల్స్ వేయడం చాలా ఫాస్ట్ ఫాస్ట్ చేసేస్తాను నేను. ఇట్లా పెట్టేసుకొని ఇక్కడ ఒక నార్మల్ ఒక పిన్ పెట్టేసుకొని జుట్టు అల్లేసుకోవడం, ఇలా పెట్టేసుకొని ఇక్కడ ఒకటి పెట్టేసుకున్నామా, పెట్టేసుకున్న తర్వాత ఇంకా ఇలా నార్మల్గానైతే ఇట్లా జుట్టు అల్లుకునేదాన్ని అప్పుడప్పుడు. ఇలా ఇలా కూడా నాకు అంత నచ్చేది కాదు. తర్వాత అయితే ఇంకొక హెయిర్ స్టైల్ ఉండేది, చాలా ఘోరంగా ఉండేది అదైతే, ఇప్పుడు తలుచుకుంటే నవ్వొస్తుంది. ఇట్లా స్ట్రైట్ పాపడ కొంచెం ఇట్లా పాపడ తీసేసి కొంచెం లైట్గా అసలు పాపడ ఉందో లేదో అన్నట్టు తెలియనే తెలియదు. ఇక్కడ తీసేయాలి దీన్ని, ఇగో ఇంతే ఇంతే ఇలా తీసుకొని వేయడం. సో దీని తర్వాత నేను అసలు ఒక 2-3 మంత్స్ తర్వాత నేనైతే మొత్తం పఫ్ అంటే పెద్ద పఫ్ తీయడం వచ్చు నాకు, చిన్న పఫ్ తీయడం వచ్చు. సో ఇలా నా పెళ్ళిళ్ళని అయితే నేనే వేసుకున్న జుట్టు ఇలా మొత్తం పెద్ద పఫ్ ఇట్లా తీయడం చాలా బాగుంటుంది. కొంచెం మేకప్ వేసుకొని కొంచెం రెడీ కావాలి కానీ సూపర్ లుక్ వస్తుంది. ఇంకా పెద్ద పఫ్ ఎట్లా తీస్తుంది తెలుసా నేను, ఇక్కడ చెవు దగ్గర నుంచి కొంచెం హెయిర్స్ మనకి ఇట్లా చిన్న హెయిర్స్ ఉంటాయి కదా, అక్కడ నుంచి ఇలా తీయాలి. ఇట్లా తీసి నా పెళ్ళిళ్ళనైతే నేనే రెడీ అయినా, మీన్స్ జుట్టు నేనే వేసుకున్నా. ఇంకా నాకు అసలు మేకప్ అట్లాంటివి ఏం పడవు ఫేస్కి, అందుకని నేను ఏం హెవీ మేకప్ ఇట్లాంటివి ఏమీ వేయకుండా ఇగో చూడండి చిన్నగా. నేను అప్పుడు నా పెళ్ళికి కూడా నేను న్యాచురల్ అంటే కెమికల్స్ లేకుండా చేస్తారు కదా ఫేషియల్స్, అవి మాత్రమే వేయించుకున్నాను నేను. ఇలా పెట్టేసుకున్న తర్వాత కొంచెం ఇట్లా రౌండ్ దింపి ఇట్లా లేపిరంటే సరిపోతుంది. ఇలా కొంచెం ఇటు సైడ్ రావాలి, ఇటు సైడ్ రావాలి, కొంచెం లైట్ వచ్చేసిన తర్వాత ఇక్కడ ఒక 2 3 పెద్ద అయితే 2 సరిపోతే, చిన్న అయితే 3 పెట్టేసుకొని ఇట్లా పెట్టేసుకున్నా. పెట్టేసుకున్న తర్వాత ఇంకా నార్మల్ వెనకాల జుట్టు అల్లేసుకోవడమే.
ఇక్కడ జుట్టు వేసుకోవడమే. నేను ఇలా పఫ్ వేసుకుంటే మా ఇంట్లో పెద్ద లొల్లి. మా మమ్మీ ఏం జుట్లు వేస్తున్నావు అంటే, అప్పట్లో ఏం ఒక 10 years back ఇంత ఫ్యాషన్గా ఇంత ఇట్లా జుట్లు ఇంత స్టైల్ వేయడం అసలు ఎవ్వరికి తెలియదు. నార్మల్గా స్టెప్స్ వేసుకోవడం అవే తెలుసు, కానీ ఇట్లా వేసుకోవడం ఎవ్వరికి తెలియదు. సో ఇలా పెద్ద పఫ్ అయితే రోజు వేసుకోను కదా కాలేజ్కి అయితే. సో కాలేజ్ డేస్లోనైతే నేనైతే ఎంత ఫాస్ట్గా పఫ్ వేసుకుంటుంటేనంటే అసలు నాకు మీరు ఏమంటారు మిర్రర్ కానీ దువ్వెన కానీ ఏం అవసరం లేదు, నాకు చిక్కులు లేవంటే చాలు ఎంటికలు అంత ఫాస్ట్గా రెడీ అయిపోతుంటే నేను. మార్నింగ్ ఫస్ట్ బస్కి ఎక్కాలి మనం ఎట్టి పరిస్థితుల్లో, అలా ఉండేది కాలేజ్ డేస్లో. ఇంకా ఇగో అంతే, ఇక్కడ మన హైబ్రో ఉంటుంది కదా, ఇగో ఇక్కడ హైబ్రో నుంచి ఇలా ఇక్కడ నాకు బాగా అలవాటు అయిపోయింది ఇలా. మీకు ఎంతమందికి ఇలా నేను ఈ జుట్లు వేస్తూ ఉంటే మీకు గుర్తొస్తున్నాయి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అబ్బా. మీరు ఎంతమంది వేసుకున్నారో జుట్లు చూద్దాం. ఐబ్రోస్ నుంచి ఇక్కడ స్ట్రైట్, ఈ ఐబ్రోస్ నుంచి ఇక్కడ స్ట్రైట్ తీసేసుకున్న తర్వాత ఇక్కడ ఒక 2 మలకలు మలిపి ఇట్లా ముందుకు అనేసి. చాలామంది పఫ్ వేసుకోవడంలో లోపల పఫ్ పెడతారు, ఏవో క్లిప్పులు పెడతారు. నేను అసలు ఏమీ పెట్టను, ఏమి పెట్టకుండానే నేనైతే పఫ్ అయితే తీస్తాను. నాకు ఇలానే అలవాటు, ఒక 10 years నుంచి ఇదే పని మనకు. ఇగో ఇలానైతే పఫ్ తీసుకొని ఇంకా వెనకాల స్టెప్స్ అల్లుకుంటావో వదిలేస్తావా అనేది మన ఇష్టము. ఇలానైతే పఫ్ అయితే వేసుకునేదాన్ని. అండ్ ఇంకా 2-3 డేస్ నుంచి నిన్న షార్ట్ వీడియోస్లో పెట్టాను కదా, చాలా బాగా వచ్చింది. అసలు నేను అనుకున్న నాకు సెట్ అవుతుందా లేదా అని. సో నేను వేసుకున్న జుట్టు ఎలా అంటే ఇట్లా స్ట్రైట్ పాపడ తీసేసుకొని, మా ఫ్రెండు శిల్ప అనేట ఆమె ఉంటుండే, గంగుబాయి. సో నాకు బాగా గుర్తుంది, ఎందుకంటే తన గురించి ఎందుకు చెప్తున్నావు అక్క అనుకోవచ్చు. తను నాకు చాలా గుర్తుంది ఇంటర్లో అన్నమాట. వాళ్ళందరూ నార్మల్గా ఇలా పాపడే తీసుకునే వాళ్ళు, నాకు అస్సలు సెట్ అవ్వదు, నా ఫేస్ వెరీ కనిపిస్తుంది నాకు. ఇంకా రెడీ అయితే బాగుంటుందని మా ఫ్రెండ్ శిల్ప అని ఉంటుంది. సో అది నన్ను ఒకరోజు అడిగింది, ఎప్పుడు పఫ్లు ఎప్పుడు ఇట్లనే వేస్తావా, నువ్వు జుట్టు ఒకసారి పాపడ తీసుకొని రా స్కూల్ కాలేజ్కి, చూస్తా ఎలా ఉంటుందో, నువ్వు ఎప్పుడు చెప్తే నువ్వు ఎప్పుడు నాకు బాగుండదే బాగుండదు అని చెప్తావు కదా అన్నది. ఒకవేళ ఈ వీడియో తను చూస్తే తనకు గుర్తొస్తుంది. సో శిల్ప కోసమని ఒకరోజు అయితే నేను కాలేజ్కి వేసుకుపోయినా. ఎట్లా అనంటే నా ఇట్లా నీకు ఇట్లా స్ట్రైట్ పాపడి ఈ నుంచి ఇందాక తీసుకొని పోయినా అన్నమాట కాలేజ్కి. పోతే నేను కాలేజ్కి 7:30కి వెళ్తుండే, మా కాలేజ్ 8:30కి. నేను మార్నింగ్ 7:15 బస్కి పోతుండే. 7:15 అంటే నేను కాలేజ్కి వచ్చేసరికి 8 అవుతుండే.
14-15 కిలోమీటర్స్ అన్నమాట మా ఊరు నుంచి మా కాలేజ్. సో అలా నేను మార్నింగ్ ఫస్ట్ బస్కి వెళ్ళేదాన్ని. మా ఫ్రెండ్ ఒకసారి వేసుకొని రమ్మంటే తన కోసం నేను వేసుకొని పోయినా కాలేజ్కి. తను నేను 8 వరకు నేను వెళ్ళినా, 8:15 8:20 వరకు తను కాలేజ్కి అయితే వచ్చింది. రాగానే ఏంది నేను వేసుకురమ్మన్నా వేసుకొచ్చినావా జుట్టు అన్నా. అవునే నీకోసం వేసుకొచ్చినా అని అన్నా. అయితే ఇంకోసారి వేసుకురాక అస్సలు బాగాలేదు నీకు అని చెప్పింది. ఇంకా చూడు నేను ఆ రోజు నేను చెప్పినా కదా, నేను చెప్తే మా ఫ్రెండ్ మను ఏదో స్టైల్ పడుతుంది అందుకే మా మను ఎప్పుడు ఇట్లా వేసుకుంటుంది జుట్టు అని అనుకుంటారు, కానీ నాకు అస్సలు సెట్ అవ్వదు చూడు అని చెప్పిన తనకి. అవును అస్సలు బాగాలేదు, ఇంకెప్పుడు నువ్వు ఇట్లా జుట్టు వేసుకోకు, ఏమైనా సరే పఫ్ వేసుకో, లేదంటే ఇంకా వేరే స్టైల్ వేయు, కానీ నువ్వు అసలు పాపడ తీయకని నాకు చెప్పింది ఆ రోజు అది. సో ఇంకా నేను అప్పటి నుంచి అసలు ఇంకా పాపడనే తీసి బంద్ అనమాట. ఇలానైతే నేను జస్ట్ మొన్న ట్రై చేశాను జుట్టు, ఇప్పుడు చాలా సీరియల్స్లో చాలా ట్రెండింగ్ కదా అని ట్రై చేశాను. స్ట్రైట్ పాపడ తీసుకొని ముందు కొన్ని వేసి ఇప్పుడు చాలామంది వేసుకుంటున్నారు, ఇది చాలా ట్రెండింగ్ కదా, మనం ఏది వచ్చినా ట్రెండింగ్లో ఉండాల్సిందే. నేను ఇంకా చేతులతోటే వేసేసుకుంటాను అన్నమాట. ఇంకా స్పెషల్గా ఏదో దువ్వెన పట్టుకొని ఎవరిదైనా హెల్ప్ తీసుకొని ఏమీ ఉండదు. ఏదైనా జుట్టు చూసినామంటే ఇంకా స్టెప్స్ కానీ బ్యాక్ సైడ్ స్టెప్స్ కానీ ప్రతి ఒక్క జుట్టు వేయగలుగుతాను నేను. ఇంకా బ్యాంగిల్ పెట్టి వేయడం కానీ అన్నీ వచ్చు. కొంచెం పిల్లలతోటి నాకు సెట్, ఇప్పుడు పిల్లలతోటి వాళ్ళని రెడీ చేయడం నేను రెడీ చేయడం కుదరదు కాబట్టి నేను ఇంకా చాలా స్కిప్ చేస్తూ ఉంటాను అన్నమాట రెడీ అవ్వడంలో. లేదంటే బాగుందా, ఇది కొంచెం సెట్ అయిందని అనిపించింది నాకు. ఎందుకో మొన్న 2 డేస్ వేసుకున్నా, నాకు చాలా బాగా నచ్చింది. ఇలా వేసుకోవడం వల్ల సెట్ అయింది అని అనిపించింది. ఇలా 2 సైడ్స్ అల్లుకున్న తర్వాత నేనైతే ఇలాంటి పెద్ద క్లిప్పులు యూజ్ చేస్తున్నాను. పెద్ద క్లిప్పులు యూజ్ చేసి అయితే బ్యాక్ సైడ్ అయితే ఇవి రెండింటిని బట్టి క్లిప్పులు పెట్టేయడమే. పెట్టేసిన తర్వాత మీరు కింద వదిలేసుకుంటారా జుట్టు అల్లుకుంటారా అనేది మీ ఇష్టం. నేనైతే జుట్టు అల్లుకుంటా. సో ఇలానైతే ఇంకా చాలా హెయిర్ స్టైల్స్ తెలుసు. వీడియో కనుక నాకు మంచి వ్యూస్ వస్తే నేను ఇంకా చాలా హెయిర్ స్టైల్స్ షార్ట్ వీడియోస్లో మంచి మంచి వీడియోస్ అయితే చూపిస్తాను. ఓకేనా? మళ్ళీ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు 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 మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఓకేనా? మళ్ళీ బాయ్ బాయ్.